ఈ సందర్భంగా నెల్లూరు నగర కార్పొరేషన్లో కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అత్యుత్సాహం, ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో. దయచేసి నెల్లూరు నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆ కొంతమంది అధికారులారా, మీ వేషాలు నెల్లూరు రూరల్లో చెల్లవు. నెల్లూరు రూరల్లో అత్యుత్సాహంతో ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మీ వేషాలు చెల్లవు. నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు. నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు. నెల్లూరు రూరల్తో కిండలు పడితే, నెల్లూరు రూరల్తో కిండలు పడితే నెల్లూరు రూరల్లో పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలని ఇబ్బందులు పాలు చేస్తే మీరే కిండలు పాలు అవుతారు. ఆ కిండల్ చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా కాడ మీ వేషాలు వద్దు, మీ ఎగస్టాలు వద్దు, మీ కిండలు వద్దు. కాబట్టి నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అత్యుత్సాహం చూపిస్తున్న కొంతమంది అధికారులారా, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం మీరు చూపిస్తున్నారో నాకు తెలియటం లేదు. రేపు మీకు సమస్య వస్తే నా కాడి నుంచి నాతో కిండలు పడితే తిరిగి నేను కిండలు స్టార్ట్ చేస్తే మీరు ఎవరి కళ్ళల్లో ఉత్సాహం చూడాలనుకుంటున్నారో, సంతోషం ఉండాలనుకుంటున్నారో వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండరు. ఆ రోజు వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండడు. కోటంరెడ్డి సీతారెడ్డి వీధుల్లోకి వచ్చిన రోజు వాళ్ళెవ్వరూ మిమ్మల్ని కాపాడలేరు. దయచేసి గుర్తుంచుకోండి. నేను చాలా ఖచ్చితంగా చెప్తున్నా, ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే కోటీశ్వరుల విషయంలో కోటీశ్వరులు తప్పులు చేస్తుంటే మీరు ఏ నిర్ణయం అయినా తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఎందుకని నా అభ్యంతరం లేదని చెప్తున్నానంటే, కోటీశ్వర్లకు ఏదైనా పని కావాలంటే వాళ్ళు ఎట్టైనా చేయించుకుంటారు, వాళ్ళ గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, నేనైతే చేయను. కానీ పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకి కష్టం వస్తే కన్నీళ్లు, కడుపు మంట తప్ప ఏం ఉండవు. కాబట్టి nellore rural నియోజకవర్గంలో పేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకి అన్యాయం జరిగితే నేను ఒప్పుకునే ప్రశ్నే లేదు. మీరు అంటున్నారు మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు కాయ కష్టం చేసి ప్లాట్లు కొంటే మిషన్లు తీసుకొని వచ్చి లోడేస్తామని. ఈ మధ్య కొన్ని పత్రికల్లో, ఛానల్లో కూడా చూసా, కార్పొరేషన్ నుంచి, నుడా నుంచి వాయిస్ కొంచెం ఎక్కువ వస్తూ ఉంది, లోడేస్తామని, లోడేస్తామని. రండి, మిషన్లు తీసుకొని రండి, మిషన్లు తీసుకొని రండి. సామాన్య మధ్యతరగతి కుటుంబాల జోలికి వాళ్ళ ప్లాట్ లోడదామనో వాళ్ళ ఇళ్ళు ధ్వంసం చేస్తామనో మీరు వస్తే మీ మిషన్లకి ఆ ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, అది నేనే. నా శరీరం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సామాన్య పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ఇళ్ల జోలికో స్థలాల జోలికో అధికారులు వచ్చినా, సంఘ వ్యతిరేక శక్తులు వచ్చినా, రౌడీలు వచ్చినా అడ్డుగా నేనుంటా. నా దేహం ముక్కలైన తర్వాతే, నా దేహం ముక్కలైన తర్వాతే మీ మిషన్లైనా మీ దౌర్జన్యమైనా వాళ్ళ మీద సాగాల తప్ప నేను ప్రాణాలతో బతికున్నంత కాలం, నా ఊపిరి ఉన్నంత కాలం, నేను ప్రాణాలతో బతికినంత కాలం మీ మిషన్లు, మీ డోజర్లు, మీ దౌర్జన్యం ఆ యొక్క పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల్ని ఏమీ చేయలేవని చెప్తాను. కాబట్టి నెల్లూరు నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులారా కాస్త అత్యుత్సాహం తగ్గించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడైనా కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో, కోటీశ్వరుల విషయంలో, బడాబాబుల విషయంలో, సంపన్న వర్గాల విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో పొరపాటున్నా కూడా కొంచెం నేను చూసిస్తున్నట్టు పోతా. కానీ పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల విషయంలో వెనకడిగేసే ప్రశ్నే లేదు. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. గతంలో చూశారు ఇంటి పన్నుల విషయంలో, తర్వాత ఏం జరిగిందో మీకే తెలుసు. ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉన్నా, ఖచ్చితంగా వేధింపుల్ని సహించే ప్రశ్న లేదు. అంతిమంగా నా ఆకాంక్ష అయినా గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష అయినా livable city, livable city, livable city, livable city అంటే ప్రజలు భయభ్రాంతులకి గురిగాని నగరం, నివాసయోగ్యమైన నగరం, ప్రజలు స్వేచ్ఛగా సంతోషంగా ధైర్యంగా ఇది మా ప్రభుత్వం, ఇది మా కార్పొరేషన్, ఇది మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా యొక్క అధికారులు, మా కమిషనర్ అనుకుని స్వేచ్ఛగా ఉండే సిటీ. కాబట్టి మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష అయినా నా ఆకాంక్ష అయినా లివబుల్ సిటీ, నివాసయోగ్యం, ఎవరు కూడా వేధింపులకి బెదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. అది రౌడీల నుంచి వచ్చినా, సంఘ వ్యతిరేక శక్తులైనా, కొంతమంది అధికారులు అత్యుత్సాహమైనా ఏదైనా ఒకటే. ప్రజల్ని ఎవడైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే వాడు రౌడీ అయినా ఒకటే, సంఘ వ్యతిరేక శక్తి అయినా ఒకటే, అత్యుత్సాహం ప్రదర్శించే అధికారి అయినా ఒకటే, దీంట్లో తేడా లేదు.